పిల్లలు లేని దంపతులు సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పూజిస్తారు? పిల్లలు లేని దంపతులు ముఖ్యంగా Subramanya Swamy వారిని పూజిస్తూ ఉంటారు. దీనికి కారణమేంటన్న సందేహం కొంతమందికి కలుగుతుంది. దానికి ఒక కథ ఉంది. ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులను దర్శించడానికి అనేక మంది తాపసులు కైలాసానికి వచ్చారట. అలా వెళ్ళిన వారిలో దిగంబర ఋషులు కూడా ఉన్నారట. వారిని చూసి Subramanya Swamy హేళనగా నవ్వాడు. దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి పుత్రుణ్ణి మందలించింది. ఆపై సుబ్రహ్మణ్య స్వామికి అర్థమయ్యేలా మర్మాంగాలు సృష్టి వృద్ధి కోసం సృష్టించినవి, జాతికి జన్మస్థానాలు అని తెలియజెప్పిందట. తల్లి జ్ఞానబోధతో Subramanya Swamy కొంతకాలం పాటు సర్పరూపం దాల్చాడట. ఆ తరువాత క్రమక్రమంగా వాటికి అధిపతి అయ్యాడు. జీవ కణాలు పాముల్లా ఉంటాయని మనకు తెలిసిందే. అందువల్లే జీవ కణాలకు అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే పిల్లలు పుట్టని దంపతులకు సంతానం కలుగుతుందని నమ్మకం. కుమారస్వామి జన్మించిన విధానాన్ని బట్టి ఆయనకు అనేక నామాలు ఉన్నాయి. కుమారస్వామినే కొన్ని ప్రాంతాల్లో ప్రధాన దైవంగా అనుగ్రహించే స్వామి, మరికొన్ని ప్రాంతాల్లో పరివార దేవతగా, మరికొన్ని చోట్ల శక్తి ఆయుధాన్ని ధరించిన బాలుడిగాను కనిపిస్తారు. సంతాన భాగ్యం లేని వారు, ఏమైనా సర్పదోషాలు ఉన్నవారు సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే ఆ దోషాలన్నీ తొలగిపోయి సంతాన భాగ్యం కలుగుతుందట.